ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం 3 గంటలకు 29/3/2024న నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా పెల్లకూరు మండలంలోని ఎన్డీసీసీబీ బ్యాంక్ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణరెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య సమక్షంలో పెల్లకూరు మండలం నుండి వైసీపీలోకి భారీగా చేరికలు. అనంతరం వారు మాట్లాడుతూ 5 నవరత్నాలు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రజా పాలనను చూసి ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో అనేక మంది వైఎస్ఆర్సీపీలో చేరుతున్నారని, ప్రజా సంక్షేమ పాలనే ధ్యేయంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్లే ఇది సాధ్యమైందని, రానున్న ఎన్నికలలో సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైసీపీ పార్టీ ఘన విజయం సాధించే విధంగా అందరూ కలిసి రావాలని వారు పిలుపునిచ్చారు.
ఫోటో కొట్టండి. రామ్మా, దగ్గర దగ్గర. వైసీపీ కారణం ఏమిటండి మీ ఓటు చూస్తున్నాడు. ఇప్పుడు జెడ్పీటీసీ గారు, ఆ తర్వాత ఎంపీపీ గారు, ఆ తర్వాత వడూరు సర్పంచ్ మోహన్ రెడ్డి గారు అభినందిస్తున్నారు. ఆ తర్వాత
నిలబల్లి గోపి,
కలిసి ఆయన సన్మానం చేస్తున్నారు.
చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ ప్రపంచమే వాలంటరీని గొప్పగా.
రెండు మాటలు మాట్లాడాలి ఎందుకు కోరుతున్నాం శ్రీనివాసుల్ని. క్లీన్ స్వీప్ అంటే ఏంది? క్లీన్ స్వీప్ అంటే ఏంది? క్లీన్ స్వీప్ అంటే ముందర వాళ్ళు చెప్పాలా? 100కి 100% ఓట్లు 90% జనాలకి జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేశారు అన్ని పథకాల్లో. ప్రతి ఒక్కరూ ఎన్ని ప్రలోభాలు పెట్టినా జగన్ అన్నకి తోడుగా, నీడగా, అండగా ప్రతి ఒక్కరూ ఈ రోజు నుంచి కట్టుకట్టి పనిచేసి 100కి 100% ఓట్లు జగన్మోహన్ రెడ్డి పడే విధంగా మీరందరూ చేస్తే అది క్లీన్ స్వీప్. ఏంది ఏంది క్లీన్ స్వీప్? ఏంది? మొన్న చేశాం మండల ఎన్నికల్లో, మీకు అందరికీ తెలుసు. 10 ఎంపీటీసీలో జెడ్పీటీసీ క్లీన్ స్వీప్ చేశాం సింగిల్ నామినేషన్తో. దాన్ని నిలబెట్టుకోవాలంటే ఈరోజు మనం భారీ మెజార్టీతో ఈ మండలం రాష్ట్రంలోనే ప్రత్యేక గుర్తింపుకు రావాలి. గతంలో 2 సార్లు రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు పొందాం. మూడోసారి ముచ్చటగా మన ఎమ్మెల్యే గారిని గెలిపించడమే కాకుండా ముచ్చటగా పెళ్ళకూరు మండలం మూడోసారి రికార్డు స్థాయిలో. ఎత్తవా? చేతులు ఎత్తాలి, రెండు చేతులు, రెండు చేతులు, రెండు చేతులు ఎత్తాలి. అందరూ చేతులు లేడాలి. కొంతమందికి ఏమి ఇబ్బంది? చేతులు ఎత్తి మీరందరూ 100కి 100% ఓట్లు జగన్మోహన్ రెడ్డి అందరూ కలిసి క్లీన్ స్వీప్ దిశగా ఈ మండలాన్ని తీసుకొస్తే సంజయ్ గారు అటు సీఎం గారి దగ్గర మనందరికీ మంచి గుర్తింపు ఉంటది. మనందరం కలిసి ఈ మండలం అభివృద్ధికి రాబోయే రోజుల్లో చాలా మార్పులు వస్తాయి. మీ అందరి సహకారంతో ఆ మార్పులు కూడా మీరందరూ గమనిస్తారు. ప్రజలందరూ ముక్త కంఠంతో జగన్మోహన్ రెడ్డి గారు అండదండలుగా ఉండాలని సైలెంట్ వేవ్ లో పూర్తిగా జగన్మోహన్ రెడ్డి అండదండలు అందిస్తున్నారు.
అంటే వైఎస్ఆర్ కుటుంబంలో సభ్యులు అయ్యేదానికి వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, మరి ఈ కారణం జగన్మోహన్ రెడ్డి గారి చరిస్మా. అందరూ వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కుటుంబంలో చేరుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో చేసిన మంచి పనులు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ 58 నెలల పరిపాలనలో, అంటే సుపరిపాలనలో వారు చేసిన కార్యక్రమాలకి ఆకర్షితులై వారు చేసిన మంచికి మేము కూడా తోడుగా ఉండాలి, వారు చేసిన మంచి ఇంకా కొనసాగాలి. మరి కొనసాగాలంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్, మరి ఆయన ముఖ్యమంత్రి కావాలంటే మనమందరం కూడా ఆయనకి బాసటగా నిలబడి ఆయన్ని బలపరిచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందనే ఉద్దేశంతో మీరందరూ కూడా ఈ కుటుంబంలో చేరడం జరుగుతా ఉంది. మరి సంక్షేమ కార్యక్రమాలు పేదవాడికి ఇచ్చాడో ఆ పేదవాడితో పాటు వాళ్ళ మీద ఆధారపడిన చిరు వ్యాపారస్తులందరూ కూడా సుఖంగా ఉన్నారు. మరి జగనన్న మన విషయంలో జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా మీ ఆరోగ్యం మీ ఇంటికి వచ్చి పరిశీలన చేసి వాళ్ళకి ఆరోగ్యవంతంగా తీర్చేదానికి ఎంత తాపత్రపడతారో మీరు చూస్తూ ఉన్నారు.
ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం 3 గంటలకు 29/3/2024న నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజాగళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం.